ఆయన ఒక ముదురు బ్రహ్మచారి. పెళ్లి కాస్త లేటైంది, కాస్త కాదు బాగానే ఆలస్యమైంది. దీంట్లో ఆయన తప్పేం లేదు, పిల్ల దొరక్క చేసుకోలేదు అంతే. దొరికితే మాత్రం ఎప్పుడో చేసుకునేవాడు. అయితే ప్రతి మనిషికి ఒక రోజు వచ్చినట్టు ఆయన పొలంలో కూడా ఓ రోజు మొలకలొచ్చాయి. అమ్మాయి దొరకడంతో ఇరవై ఆరేళ్లకు కావలసిన పెళ్లికల నలభై ఏళ్లకొచ్చింది. గుడిలో దేవుడి సాక్షిగా ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు. కానీ భీమవరం రైల్వే స్టేషన్ సాక్షిగా మోసపోయాడు. అసలేం జరిగింది? ఆనాటికి నేటికి పెళ్లి చేసుకునే వయసు పెరిగింది. గతంతో పోలిస్తే ఇప్పుడు యువత కాస్త లేటుగానే మూడు ముళ్ళు వేయాలనుకుంటున్నారు. Don't marry be happy అనే మూడ్లో ఉన్నారు చాలా మంది. తలపైకి ముప్పై సంవత్సరాలు వస్తే గానీ పెళ్లికి సై అనడం లేదు, అంతవరకు నై అంటున్నారు. అందులోనూ ఈ తరం అమ్మాయిల డిమాండ్స్ బాగానే పెరిగాయి. కాబోయేవాడు ఆరడుగుల అందగాడై ఉండాలి, ఆస్తుండాలి, మంచి ఉద్యోగస్తుడై ఉండాలని ఆలోచిస్తున్నారు. పేరెంట్స్ ధోరణి కూడా ఇదే. దీంతో వ్యవసాయం చేసుకుని కోట్లాది విలువ చేసే భూములు కలిగి మట్టిలో మాణిక్యాలకు పిల్లనివ్వడం లేదు. ఇదే కారణంతో నలభై ఏళ్లొచ్చినా పెళ్లి కాకుండా ఉండిపోయాడు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం రాజపల్లికి చెందిన వేమారెడ్డి. ఎంత చూసినా సంబంధాలు దొరకపోవడంతో వివాహం జరగలేదు. కానీ ప్రతి మనిషికి పెళ్లంటే ఓ ఎమోషన్ కదా, అది లేకపోతే జీవితంలో తీరని లోటు. వేమారెడ్డి కూడా పెళ్లి విషయంలో అంతే వేదనకు గురయ్యాడు. తన కోసం కాకపోయినా వృద్ధులుగా ఉన్న తన తల్లిదండ్రులు తన పెళ్లి చూడాలని ఆశపడ్డంతో తోడు కోసం విపరీతంగా వెతికాడు. ఇంతలోనే ఓ మంచి సంబంధముంది మాస్టారు అంటూ వచ్చారు మ్యారేజ్ బ్రోకర్లు. ఈ ఏడాది ఏప్రిల్లో భీమవరంలో అమ్మాయిలు చూసేందుకు వెళ్లారు. అక్కడ కొందరు పెళ్లిళ్లు చేసే మధ్యవర్తుల్ని వేమారెడ్డి సంప్రదించగా వారు నీలపు బాల అనే ఆమెతో వేమారెడ్డికి పెళ్లి కుదిర్చారు. దీంతో ఎట్టకేలకు అమ్మాయి దొరకడంతో వేమారెడ్డి ఆనందపడ్డాడు. తల్లిదండ్రుల ఎదుట పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాడు. హడావిడిగా వారే ముత్తైదులుగా మారి భీమవరంలోనే ఓ గుడిలోనే మూడు ముళ్ళు వేయించారు. కొడుకు పెళ్లిని తల్లిదండ్రులు చివరికి వీడియో కాల్ చూసి మురిసిపోయారు. భార్యాభర్తలు సొంతూరు హిందూపురం వచ్చారు. ఇక పెళ్లైతే ఇక తదుపరి కార్యక్రమాలకు సిద్ధమయ్యాడు వేమారెడ్డి. కానీ భార్య నుంచి ఇప్పుడే వద్దంటూ సమాధానం వచ్చింది. పదిహేను రోజులు ఏదో ఒక కారణం చెప్పి అడ్డు చెప్పింది. తర్వాత అసలు కథ మొదలుపెట్టింది భార్య నీలపు బాల. తన తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేదు, ఇంటికి వెళ్లాలని భర్తకు చెప్పింది. పెళ్లి సమయంలో తల్లిదండ్రులు లేరని చెప్పావు కదా అని వేమారెడ్డి ఆమెను ప్రశ్నించగా తనకు తల్లిదండ్రులు లేరని ఎవరు చెప్పారని ఆమె రివర్స్ లో భర్తను ప్రశ్నించింది. తనను పుట్టింటికి పంపకపోతే ఆత్మహత్య చేసుకుంటారని బెదిరించింది. దీంతో వేమారెడ్డి భార్యను భీమవరానికి తీసుకెళ్లాడు.
భీమవరం రైల్వే స్టేషన్ కు చేరుకోగానే నీలపు బాల సినిమాలో శ్రీలీలను మించి యాక్టింగ్ మొదలు పెట్టేసింది. నేను ఇంట్లో తెలియకుండా నిన్ను పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు నువ్వు మా ఇంటికి వస్తే మా కుటుంబంలో వాళ్ళు గొడవ పడతారు, నువ్వు మా ఇంటికి రావద్దు, నేనొక్కదాన్నే వెళ్ళొచ్చేస్తా, ఇక్కడే ఉండు అంటూ వెళ్లిపోయింది. గడియారంలో చిన్న ముళ్ళు తిరుగుతూనే గంటలు గడుస్తూనే ఉన్నాయి. కానీ వెళ్లిన భార్య తిరిగి రాలేదు. దీంతో మూడు రోజుల పాటు భీమవరం అంతా గాలించిన వేమారెడ్డికి దిమ్మ తిరిగే షాక్ లాంటి వార్త తెలిసిందే. మ్యారేజ్ బ్రోకర్లు ఇచ్చిన అడ్రస్ కు వెళితే అసలు విషయం బయటపడింది. అంతే, ఫేక్ అని తేలింది. భార్య తన నెంబర్ బ్లాక్ చేసింది. మధ్యవర్తులను సంప్రదించగా మొదట్లో ఒకరిద్దరు స్పందించగా ఆ తర్వాత ఫోన్ చేసినా ఎవరు స్పందించలేదు. దీంతో వేమారెడ్డికి మోసపోయానన్న విషయం అర్థమైంది. తాడేపల్లిగూడెం వెళ్లగా అక్కడి పోలీసులు స్పందించలేదు. వెంటనే హిందూపురం అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ మోసంపై కేసు నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు. పెళ్లి పేరుతో సుమారు మూడు లక్షల రూపాయలు దోచేశారని వేమారెడ్డి చెప్తున్నాడు. అంతేకాదు, పెళ్లి కాని ప్రసాదులను అలర్ట్ చేస్తున్నాడు. పెళ్లి ఆలస్యం చేయకండి, ఒకవేళ ఆలస్యం అయితే ముందు వెనక ఆలోచించి పెళ్లి చేసుకోండి, అంతేకాని నాలా ఎవరూ మోసపోవద్దంటూ సలహా ఇస్తున్నాడు.
కొంత మీడియేటర్ల వల్ల మీడియేటర్లు ఏదో భీమవరం, విజయవాడ అక్కడ వెళ్తే పిల్లలు దొరుకుతారని చెప్పి చెప్తే వాళ్ళ మాటలు విని అక్కడ వెళ్ళి భీమవరంలో పెళ్లి చేసుకుని ఆ ఒక అమ్మాయిని చూపించారు. అక్కడ ఆ టైంలో వాళ్ళు ఇచ్చిన సమాచారం అంతా విన్నాను. సరే కరెక్ట్గా ఉంది కదా నమ్మి నేను పెళ్లి చేసుకున్నా. సరే అని చెప్పి నా వాళ్ళ ఊరికి తీసుకెళ్తే వెళ్తూ వెళ్తూ రైల్వే స్టేషన్లోనే నన్ను వదిలేసి నాకు ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ కూడా చెప్పకుండా ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. పెళ్ళి అప్పుడు చెప్పిన అడ్రస్కి వెళ్తే అది ఫేక్ అని తెలియంది. అమ్మాయి పేరు కానీ ఊరు కానీ అన్నీ కూడా ఫేకే. వాళ్ళు పెళ్ళికి ముందే అమ్మాయి మీడియేటర్లు అక్కడున్న మీడియేటర్లు మాట్లాడుకుని ఇలా మోసాలు చేస్తున్నారు. నేను నేను కూడా మోసపోయాను. నేను మూడు లక్షలు ఇచ్చాను సార్. నేను మరి నాకు లీగల్గా అయినా మాకు మీకు ఇష్టం లేకపోతే లీగల్గా అయినా నాకు విడాకులు ఇవ్వండి, నాకు నేను ఖర్చు పెట్టిన డబ్బులు ఇవ్వండి అంటే ఇస్తామని చెప్పి పిలిపించి నన్ను ఘోరంగా అవమానించారు అక్కడ.
గతంలో కాకినాడలో కూడా సేమ్ ఇలాంటి సీనే జరిగింది. ఓ ముదురు బ్రహ్మచారిణ్ణి నిండా ముంచేసింది ఓ బ్యాచ్. అందుకే పెళ్లి లేటైన వారు ఏదో ఒకటని తొందరపడకండి, ముందు వెనక ఆలోచించండి. మరి ఈ వేమారెడ్డికి జరిగిన అన్యాయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.